ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో ఉన్న అపోలో డయాలసిస్ క్లినిక్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు అవగాహన సదస్సు ఈ రోజు ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలలో ఉన్న అపోలో డయాలసిస్ సెంటర్ మేనేజర్ సురేంద్రబాబు ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు ఈ కార్యక్రమం ప్రభుత్వ జిల్లా హాస్పిటల్ సూపరింటెండెంట్ శేషరత్నం సూచనలతో నిర్వహించగా ఆర్ఎంఓ ఉషా సోదరి ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ థీమ్ డిటెక్ట్ ఎర్లీ ప్రొటెక్ట్ కిడ్నీ గురించి అందరూ జాగ్రత్తలు పాటించాలని కిడ్నీ వ్యాధులను ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండి వాటి బారిన పడకుండా జాగ్రత్తలు పాటించాలని తెలిపారు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కిడ్నీ వ్యాధులపై అవగాహన కల్పించి కిడ్నీ వ్యాధి గ్రస్తులను భవిష్యత్తులో తగ్గించడమే ముఖ్య లక్ష్యంగా అపోలో యాజమాన్యం ఈ అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నట్లు డయాలసిస్ సెంటర్ నిర్వాహకులు సురేంద్రబాబు తెలిపారు ఈ కార్యక్రమానికి జిల్లా ఆసుపత్రి ఆర్ఎంఓ ఉషాసుందరి ఏవో ఒ రెడ్డి అపోలో మెడికల్ ఆఫీసర్ అనుష ఆత్మగూరు అపోలో డయాలసిస్ క్లినిక్ మేనేజర్ సురేంద్రబాబు నర్సింగ్ ఆశా వర్కర్లు సిబ్బంది పాల్గొన్నారు డాక్టర్ అండి సివిల్ సర్జన్ ఆరంభ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఆత్మకూరులో వర్క్ చేస్తున్నాను ఇక్కడ మనకు అపోలో యాజమాన్యం తరఫున డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది టూ థౌజండ్ ఎయిటీన్ లో స్టార్ట్ అయింది అప్పటి నుంచి ముందు రెండు షిఫ్ట్లే ఉంది ఇప్పుడు మూడు షిఫ్ట్లలో డయాలసిస్ జరుపుతున్నారు దాదాపు వంద మంది పేషెంట్లు మూడు షిఫ్ట్లలో డయాలసిస్ అంటే కొద్ది మంది వారానికి రెండు సార్లు కొద్ది మంది వారానికి మూడు సార్లు కూడా డయాలసిస్ జరుపుకున్నారు ఇప్పుడు ఈ అపోలో యాజమాన్యం తరపున డయాలసిస్ సెంటర్ తరఫున ప్రపంచ కిడ్నీ దినోత్సవాన్ని మనం జరుపుకున్నాం దీని ముఖ్య ఉద్దేశం అంటే ఇంతమంది డయాలసిస్ పేషెంట్లు అంటే కిడ్నీ డిసీజ్తో వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి దీన్ని ముందుగానే గుర్తించి దాన్ని కిడ్నీ ఫంక్షన్ని కాపాడడం అనేది ఈరోజు దీని ముఖ్య ఉద్దేశం డిటెక్ట్ అర్లీ అండ్ ప్రొటెక్ట్ కిడ్నీ ఫంక్షన్ అనేది దీని థీమ్ ఇప్పుడు దీనికోసము వీళ్ళు మన ఏరియా చుట్టుపక్కల హాస్పిటల్ చుట్టుపక్కల ఉండే ఆశాసు అందరినీ గ్యాదర్ చేసే ఏఎన్ఎంస్ వాళ్ళందరికీ ఒక అవేర్నెస్ ఎందుకంటే పబ్లిక్ వీళ్ళే దగ్గరగా ఉంటారు కాబట్టి వాళ్ళల్లో ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కిడ్నీ డిసీజ్ని ఎట్లా రాకుండా కాపాడుకోవాలి అనే దాని గురించి వాళ్ళలో అవగాహన కల్పించడం జరిగింది దీనికి ముఖ్యమైనది హెల్తీ డైట్ తీసుకోవడం ఒకటి ఎక్సర్సైజ్ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ తర్వాత బీపీ షుగరు రెగ్యులర్గా చెకప్ చేయించుకుంటూ ఉంటే వాటిని కంట్రోల్లో ఉంచుకోవడము స్మోకింగ్ అనేది అవాయిడ్ చేయడము ఇట్లా తగిన జాగ్రత్తలు తీసుకొని అందరూ కూడా అంటే కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ రెగ్యులర్గా యాన్యువల్ సంవత్సరానికి ఒకసారి చేయించుకుంటూ అందరూ వాళ్ళ ఆరోగ్యం కిడ్నీ ఆరోగ్యం కూడా కాపాడాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ నమస్కారం మేము ఆత్మకూర అపోలో డయాలసిస్ మాట్లాడుతున్నాం ఇది గవర్నమెంట్ డిహెచ్ హాస్పిటల్లో ఉన్నది ఈరోజు ప్రపంచ కిడ్నీ దినోత్సవ సందర్భ సందర్భంగా మన అపోలో యాజమాన్యం పేషెంట్లకు కిడ్నీ పోతే ఏం చేస్తారు క్వాలిటీ ట్రీట్మెంట్ చేస్తున్నారు కానీ మన అపోలో యాజమాన్యం ఏం చేస్తుంటే కొంత వేయాలని ఖర్చు పెట్టి పాకం పోయిన తర్వాత కంటే అసలు పాకుండా చేయాలి రానున్న రోజుల్లో కిడ్నీ వ్యాధులను తగ్గించడానికి మనం ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం అదే ఈ వరల్డ్ కిడ్నీ డే సెలబ్రేషన్ ఇది ప్రతి మా ఇరవై ఎనిమిది సెంటర్లు మాకు స్టేట్లో ఉన్న అన్ని అపోలోడాలసిస్ సెంటర్లో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది మేము దీనికి గాను ముందుగా డి థీమ్ ఏంటంటే ఈరోజు వరల్డ్ కిడ్నీ డే థీము ప్రొటెక్ట్గా ఒక కిడ్నీ డిటెక్ట్ ఎర్లీ ఎర్లీగా డిటెక్ట్ చేసి ఈ కిడ్నీని ప్రొటెక్ట్ చేసుకోవాలి ఎర్లీగా డిటెక్ట్ చేయాలంటే మనం ఏమేమి ప్లాన్స్ తీసుకోవాలి డైటరీ ప్లాన్ ఒకటి మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి ఎంత వాటర్ తీసుకోవాలి ఏమేమి తీసుకోకూడదు ఏమేమి తీసుకోవాలి కొద్దిగా పెయిన్ కిల్లర్స్ ఏ రేంజ్లో వాడుతున్నారు దాని గురించి మనం ఒక అవగాహన సదస్సును ఏర్పాటు చేసాం